The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3 year BTech CSE UK.
Welcome to iDream channel. This is Pavan. Gadwal జిల్లాలో అయితే దారుణం చోటు చేసుకుంది. పెళ్ళైన నెల రోజులకి అతి కిరాతకంగా చంపబడ్డ నవవధుడు. దీనికి కారణం అక్రమ సంబంధం అనే చెప్తున్నారు. భార్య వాళ్ళ తల్లి కలిసి ఒక అక్రమ సంబంధం ఉన్న వ్యక్తితో కలిసి సుపారీ తీసుకొని అతి కిరాతకంగా చంపించినట్టయితే తెలుస్తున్నారు. గద్వాల జిల్లాలో పాపం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కన్నీటి పర్వంతం అవుతుంది. పెళ్ళై నెల రోజులు కాకుండానే సంతోషంగా జీవించమని ఆశీర్వదించిన ఆ కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. అసలు ఏం జరిగింది అని వివరాల్లోకి వెళ్తే, తేజేశ్వర్ అనే అతనికి దాదాపు పోయిన నెల ఫిబ్రవరిలోనే పెళ్లి నిశ్చయించారు పెద్దలు. ఐశ్వర్య అనే అమ్మాయితో, ఆమె కర్నూలుకి చెందిన వాసి. సో వీళ్ళిద్దరికి పెళ్లి నిర్ణయించిన తర్వాత ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. నిశ్చితార్థంకు ముందే వాళ్ళలో చిన్న డిస్టర్బెన్సెస్ రావడము, పెళ్లి ఆగిపోవడం జరిగింది. పెళ్లి ఆగిపోయిన తర్వాత ఎవరి దారిన వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా విడివిడిగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే చెప్పారు. పోలీసు వాళ్ళ దగ్గర నుంచి ఒక అంటే పెద్దలు నిశ్చయిస్తారు కదా, పెద్దలందరూ కూర్చొని పెద్దల సమక్షంలో ఈ విధంగా ఇద్దరు పెళ్లి చెడిపోవడంతో పెద్దలు నిశ్చయించిన పెళ్లి కాబట్టి వాళ్ళందరూ కూర్చోబెట్టి మీరెవరైనా పెళ్లి చేసుకోవచ్చు, మీరెవరైనా పెళ్లి చేసుకోవచ్చు అని అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి చెప్పడం జరిగింది. సో వీళ్ళిద్దరికి క్యాన్సిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి ఇతనికి ఫోన్ చేయడము, ఐశ్వర్య అనే అమ్మాయి తేజేశ్వర్కి ఫోన్ చేయడము, మళ్ళీ తేజేశ్వర్ అనే వ్యక్తి గద్వాల నుంచి కర్నూలుకి ప్రతిసారి రెగ్యులర్గా వెళ్ళడము, వాళ్ళ ఫ్యామిలీతో కలవడము, ఆ ఐశ్వర్యతో తిరగడము చేస్తుంటే అక్కడ ఆ తేజేశ్వర్ని గమనించిన వాళ్ళు ఇలా చేస్తున్నాడు మీ కొడుకు అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో వాళ్ళ ఫ్యామిలీలో మళ్ళీ గొడవ స్టార్ట్ అయింది. ఎందుకు నువ్వు క్యాన్సిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆమెతో తిరుగుతున్నావు అని చెప్పిన తర్వాత, నేను చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను, నేను ఇంకెవరిని చేసుకోను అని చెప్పేసి ఆ ఫ్యామిలీలో గొడవ కావడంతో ఫ్యామిలీ చేసేది ఏం లేక పాపం పెళ్లికి అయితే ఒప్పుకోవడం జరిగింది. సో పెళ్లి ఒప్పుకిచ్చుకున్న తర్వాత మే 18న అయితే పెళ్లి చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీకి అయితే ఈ పెళ్లి అసలు ఇష్టం లేదు అనే చెప్తున్నారు. బట్ అమ్మాయి వాళ్ళ వల్ల, వాళ్ళ ఫోర్స్ వల్ల ఒప్పుకోవడం జరిగింది అని అంటున్నారు. సో అయితే పెళ్ళి అయిన తర్వాత నెల రోజులే, పెళ్ళి అయిన నెల రోజులు కూడా కాలేదు, కర్నూలు జిల్లా పాణ్యం ప్రాంతంలో అయితే డెడ్ బాడీని దొరకడం జరిగింది. దాదాపు 5 రోజులు ఇంట్లో నుంచి మిస్ అయ్యాడు తేజేశ్వర్ అనే వ్యక్తి. అసలు మిస్ అయిన తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. గద్వాల్లో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వెతకడం స్టార్ట్ చేశారు. అయితే గద్వాల్లో మిస్ అయిన వ్యక్తి కర్నూలులో పాణ్యంలో శవమై కనిపించాడు. సో ఈ విధంగా అట్లా కనిపించడంతో ఆ అమ్మాయి మీద కూడా డౌట్ వచ్చింది. పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ ప్రాసెస్లో తెలిసింది ఏంటంటే, సుపారీ ఇచ్చారు. ఎవరు? ఐశ్వర్య వాళ్ళ మదర్కి గవర్నమెంట్ ఆఫీసర్ అంటే ఆయన బ్యాంక్ ఎంప్లాయీ అంట, ఆయనతో అక్రమ సంబంధం ఉంది అంట. వాళ్ళిద్దరూ కలిసి సుపారీ తీసుకొని సుపారీ ఇచ్చి ఆయన చంపించడం జరిగింది. సుపారీ తీసుకున్న వ్యక్తులైతే ఇప్పుడు అదృశ్యమయ్యారు, సో పరారీలో ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం వీళ్ళని ఎంక్వైరీ చేస్తే మాత్రం ఇదే తెలుస్తుంది. మరి దీని గల కారణాలు ఏంటి అనేసి ఇంకా తెలియాల్సి ఉంది. ఈ అక్రమ సంబంధం అనే ఇష్యూ ఈ విధంగానే దీని వల్లనే జరిగిందా, లేదు అంటే ఆ మృతుడు తేజేశ్వర్ ఎవరైతే ఉన్నారో ఆయన సర్వేయర్ అన్నమాట. సో సర్వేయర్ దానికి సంబంధించిన ఏమన్నా వివరాలు ఏమన్నా తెలియాల్సి ఉంది, ఏమన్నా పాత కక్షలు ఉన్నాయని తెలియాల్సి ఉంది. కానీ రీజన్ ఏదైనా కానీ సొంత భార్య నెల రోజులు కూడా కాలేదు అతి కిరాతకంగా చంపించడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇష్టం లేదు. గతంలో కూడా గొడవలు జరిగాయి. ఆ పిల్ల మంచిది కాదు, ఏదో వివాహేతర సంబంధాలు ఉన్నాయి, ఆ పిల్లకు కూడా కావాలనే ఈ విధంగా చేస్తున్నారు, నా కొడుకును బలి చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ కన్నీటి పర్వంతం అవుతుంది. సో దీనికి మాకు న్యాయం జరగాలి. నా కొడుకును అతి కిరాతకంగా చంపించారు, చేతికి వచ్చిన కొడుకు చనిపోతే ఆ కుటుంబంలో ఎంత బాధ ఎంత దిగులు ఉంటుందో మీకు తెలుసు కదా. అంటే కన్న తల్లి తండ్రి, అలా ఒక బ్రదర్ కూడా ఉన్నాడు, ఈయన చిన్న వ్యక్తి. సో వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే జరిగిన విషయాలన్నిటి ప్రకారం అయితే ఇతన్ని సర్వేయర్ కావడంతో సర్వేయింగ్ చేయడానికి ఏదో ల్యాండ్ కొలవడానికి అని పిలిపించిన తర్వాత ఆ 5 రోజుల తర్వాత ఇంకా మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడము, సో తర్వాత పాన్యంలో దొరకడము, ఇదంతా కావాలనే చేస్తున్నారు, వాళ్ళు కావాలని చంపించారు, నా కొడుకును చంపిన వాళ్ళకి ఉరిశిక్ష పడాలి, కఠిన శిక్షలు పడాలి, వాళ్ళు నా కొడుకునైతే ఏ విధంగా చనిపోయాడో వాళ్ళు కూడా అదే విధంగా చనిపోవాలని చెప్పేసి ఫ్యామిలీ మొత్తం కన్నీటి పర్వంతం అవుతుంది. ఈ మధ్య కాలంలో కూడా అక్రమ సంబంధాలు అనేవి ఎంత నీచానికి దొరిగడుతున్నాయంటే, నీకు ఒక పెళ్లి నీకు ఇష్టమైనప్పుడు చేసుకోవాలి, ఇష్టం లేనప్పుడు చేసుకోకుండా ఉండాలి. నువ్వు పెళ్లి చేసుకొని పాపం అన్యం పుణ్యం తిరగని భర్తల్ని అతి కిరాతకంగా చంపుతున్నారు. ఈ కేసు ఇప్పుడే కాదు, గతంలో 2 నెలల నుంచి మనం రెగ్యులర్గా వింటూనే ఉన్నాము ఇలాంటి కేసులన్నీ. సో అంటే వీళ్ళకి అస్సలు భయం లేదు, చట్టం అంటే భయం లేదు, ఏం జరుగుతుందన్న భయం లేదు. చచ్చిపోయిన తర్వాత ఏదో ఒకటి చేయొచ్చు, కేసును మభ్యపెట్టేయొచ్చు, ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వాడుకోవచ్చు అని చెప్పేసి లక్షలు లక్షలు, మొన్న 15 లక్షలు ఇచ్చి ఒక భర్తను చంపించే క్రమంలో ఆయన అదృష్టం బాగుండి బతికి బయటగట్టి సో కేసు కంప్లైంట్ చేయడము ఇది వెలుగులోకి వచ్చింది. ఒకవేళ అదే ఆయన బతకాలని రాసి పెట్టకపోతే 15 లక్షలకి చనిపోయేవాడు. అంటే ఒక ప్రాణం ఖరీదు 15 లక్షలు, 10 లక్షలు, 5 లక్షలు ఇట్లా సుపారీ తీసుకొని చాలా మంది ఈ రౌడీ మూకలు అయితే మర్డర్లు చేయడం జరుగుతుంది. వీళ్ళను కూడా అరికట్టే ప్రయత్నం అయితే చేయాలి గవర్నమెంట్ వాళ్ళు. సో ఇప్పుడు ఈ ఐశ్వర్య వాళ్ళ మదరు అలాగే ఆ బ్యాంక్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ముగ్గురు అయితే ముఖ్య నిందితులుగా ఉన్నారు. A1, A2, A3గా ఉన్నారైతే తెలుస్తుంది. సో వివరాల్లోకి వెళ్తే మరి ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఇప్పుడు మనకి ఈ వివరాలన్నీ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ ద్వారా అయితే తెలిసాయి. సో ఇంకా ముందు ముందుకెళ్తే అసలు ఏంటి, అసలు ఎవరు చేశారు, ఎవరు చేపించారు, ఏంటి రీజన్ ఏంటి అనే విషయాలన్నీ తెలియాల్సి ఉంది. సో ముఖ్యంగా ఈ విధంగా చేసిన వాళ్ళకైతే కఠిన శిక్షలు పడాలి అని చెప్పేసి అయితే ఆ సమాజం కూడా కోరుకుంటుంది. ఎందుకంటే ఇది ఒకళ్ళు చేయడం వల్ల ఒకళ్ళకి ఇన్స్పిరేషన్ అయ్యి ఇంకో చాలా మంది ఈ విధంగానే మర్డర్లు చేస్తున్నారు, నాకు శిక్ష పడదులే అనే ధైర్యంతో. సో వీళ్ళు చేసిన తప్పుకి శిక్ష పడాలి. ఆ శిక్షని మీడియాలో మనం చూపించినప్పుడే చూసి ఇంకా చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళకి భయం అవుతుందని చెప్పేసి ఆ విధంగా చెప్తున్నారు. సో ఏదున్నా సరే పెళ్లి చేసుకొని నెల రోజులు కాకుండానే విగత జీవిగా భర్త అయితే రావడం జరిగింది. దీనికి కారణం అక్రమ సంబంధం. సో ఈ విధంగా అక్రమ సంబంధాల వల్లనే ఇలాంటి ఇన్సిడెంట్లు ఈ రోజుకి చాలా జరుగుతున్నాయి. సో వీటిని అరికట్టే ప్రయత్నం చేయాలి. సో ఆలోచించి వ్యవహరించాలి. పెళ్ళంటే ఇష్టం లేకపోతే అసలు చేసుకోకుండా ఉండాలి, లేదా ప్రేమించిన వ్యక్తితో లేచిపోయే ప్రయత్నం అయితే చేయాలి, బయటికి వెళ్ళిపోవాలి డివోర్స్ తీసుకొని. సో నువ్వు డివోర్స్ తీసుకుండా కావాలని ఈ విధంగా భర్తలను చంపితే అది చట్టరీత్యా చాలా నేరం, దీనికి తగిన శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.